అందరికీ నమస్కారం. నేను రసంరైస్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ చిన్న గ్లాసు టీ గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నానండి. పైది పొట్టు లేనిది, కిందిది కొంచెం పొట్టు చేసినాను అయిపోయినందుకు. ఇంకా ఒక గ్లాసు కందిపప్పు అండి. టీ గ్లాసులు అంతా కందిపప్పు వేసుకోవాలి. రసంరైస్ చూడండి ఇప్పుడు నేను చేసేది. అవి మూడు మిక్స్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. మూడు మిక్స్ చేస్తున్నా చూడండి. మూడు మిక్స్ చేసి వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకోవాలి చూడండి. 2-3 టైమ్స్ కడుక్కోవాలి. పెసరపప్పు కొంచెం పొట్టుతో ఉన్నందుకు అక్కడ పైన పొట్టు కనిపిస్తుంది మీకు.
ఏం చేయబోతున్నానో మీకు చెప్పలేదు కదా, నేను రసంరైస్ చేస్తున్నా అండి.
అదేం కాదు, పొట్టుతో ఉంటే కూడా ఇంకా టేస్టీ ఉంటుంది, ఏం పర్వాలేదు.
నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి రసం రైస్. ఓకే, వాటికి కావాల్సినవి చూపిస్తా.
కానీ పొట్టు లేని తీసుకోండి, బాగుంటుంది.
రసం రైస్లోకి చిన్న ఆనియన్స్ చూడండి, చిన్నవి, టమాటా 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు, 2 ఎండుమిర్చి. ఇప్పుడు తాలింపు వేస్తా. తాలింపు అంటే ఆయిల్ వేసి పప్పు కుక్కర్లో చేసుకోవాలి చూడండి. ఆయిల్ వేసిన అండి 3 స్పూన్స్. జీలకర్ర ఆవాలు వేస్తున్నా ఇప్పుడు. ఇదిగో జీలకర్ర ఆవాలు వేసిన చూడండి. అదిగో ఆనియన్స్, ఎండుమిర్చి వేసిన, ఎల్లిపాయలు కూడా వేయలే చూడండి. టమాటా వేస్తున్నా, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేస్తున్నా చూడండి. పసుపు వేసిన చూడండి. సాల్ట్ వేస్తున్నా చూడండి. ఇప్పుడు సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్ వేసిన రుచికి సరిపడా వేసుకోండి సాల్ట్. ఇప్పుడు కారం పొడి వేస్తున్నా చూడండి.
మన టేస్ట్కి సరిపడా రసం పౌడర్ వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి చూడండి. ఇప్పుడు మనం వాటర్ పోసేద్దాం.
చెంబు నీట్గా తుడుచు.
ఈ గ్లాస్తో
2.5 వాటర్ పోసుకోండి. 1 గ్లాస్ వాటర్, 1 గ్లాస్ రైస్కి 2.5 పోసుకోండి, లేదంటే 3 అని పోసుకోండి. కొంచెం నాకు ఇక్కడ వాటర్ తక్కువ పోసిన నేను పాపకు స్కూల్కి టైం అవుతున్నందుకు తొందర తొందరగా సరిగా చూసుకోలేదు. 2.5 అన్న 3 అన్న పోసుకోండి, ఏం పర్వాలేదు. ఎంత ఏమంటారు, ఎంత లిక్విడ్గా వస్తే అంత టేస్ట్ ఉంటుంది. కాకపోతే నేను వాటర్ తక్కువ వేసినాను, ఇక్కడ 1.5 వేసినందుకు నాకు అది రైస్ డ్రైగా వచ్చిందండి. డ్రైగా రాకూడదు, లిక్విడ్గా రావాలి. అందుకే 2.5 అన్న 3 అన్న వేసుకోండి వాటర్, ఏం పర్వాలేదు.
ఇప్పుడు రైస్ వేసేస్తున్నా చూడండి. ఈరోజు చాలా లేట్ అయిందండి, మా పాపకి స్కూల్ టైం అవుతుంది, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నా. రెగ్యులర్గా నేను మార్నింగ్ 5కి లేస్తాను అండి. 5కి లేచి మా పాపకి టిఫిన్ చేయాలి, అలాగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని మనం 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. ఓకేనండి. 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. అదిగో ఇక్కడ చింతపండు వేసి పిసుకుతున్నా. దీన్ని చింతపండు నానబెట్టుకోవాలి ముందుగా మనము. అది విజిల్ అయిపోయిన తర్వాత చింతపండు రసం పోసి కొంచెం మగ్గియాలండి. ఇంకా అప్పుడు రసంరైస్ సూపర్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మా పాపకు లంచ్ బాక్స్ పెడుతున్నది. అలాగే కొంచెం ఈరోజు చాలా అంటే చాలా లేట్ అయింది. నేను రెగ్యులర్గా 5కి లేసా. 5కి లేసి మా పాపకి ప్రిపేర్ చేసా. మా పాప 7:15కే వెళ్తుందండి స్కూల్కి, అందుకని త్వరగా లేస్తాలేండి నేను. పాపని మాత్రం 6:15కి లేపుతా నేను. తను లేచి ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ చేస్తుంది కదా తను కూడా. పాపం అంత పొద్దున్నే తినలేదండి, లైట్గా కొంచెం తింటుంది. మళ్ళీ స్నాక్స్ పెడతా, మళ్ళీ లంచ్ బాక్స్ పంపిస్తా. ఫుల్ టైర్డ్ అయిపోతుందండి. హోంవర్క్ రాసుకొని అక్కడ ఇక్కడ అన్నీ వదిలేస్తుంది బుక్స్ అన్నీ. ఇవన్నీ నేనే సర్దాల తనకి.
పాప మార్నింగ్ 7:15కి వెళ్తుంది కదండి, మళ్ళీ ఈవినింగ్ 5కి వస్తుంది. అందుకే బాగా టైర్డ్ అయిపోతుంది, త్వరగా పడుకుంటుంది పాప కూడా. మేమైతే త్వరగా తిని పడుకుంటామండి. కనిపిస్తుంది మా పాపకి ఇది ఇష్టమైన బొమ్మ చూడండి, ఇష్టమైన బ్యాగ్. వాళ్ళ డాడీతో ఎంత ఇష్టంగా కొనిచ్చుకుంది, వాళ్ళ డాడీతో చాలా ఇష్టంగా కొనిచ్చుకుంది. అడిగి అడిగి వాళ్ళ డాడీ కొనిస్తా అంటే నేను వద్దనింటి. ఇది నాకు బాగా నచ్చింది మమ్మీ, చిన్న క్యూట్ ఉంది మమ్మీ, క్యూట్ క్యాట్ అనేసి ఎక్కించుకుంది. ఇదేమో మా మ్యారేజ్ అయిన కొత్తలో చెన్నైలో వేలాంగినికి వెళ్ళింటిమండి. అక్కడ ఇది లాకెట్ తీసుకెళ్ళి నేను 6 రాజు గుర్తు, రాజు అంటే ఇష్టం కాబట్టి నాకు 6 తీసుకెళ్ళి లాకెట్ అది కీకి పెట్టుకుందాం అనేసి. అయితే మా పాప నేను ఇది దాచిపెట్టుకుంటే మా పాప తను ఇలా పెట్టేసుకుంది తన బ్యాగ్కి, అదే ఇలా పెట్టేసుకుంది చూడండి. చాలా క్యూట్గా ఉంటుంది చిన్న హ్యాండ్ బ్యాగ్. మా పాపకి చాలా ఇష్టము. ఇది ఎప్పుడు తన దగ్గర పెట్టుకొని హోంవర్క్ రాసుకుంటూ ఉంటుంది. దీంతో చాలా ఆడుకుంటుందండి. చిన్న చిన్న బొమ్మలు అంటే దానికి చాలా ఇష్టం. ఎంత క్యూట్గా ఉందో కామెంట్లో పెట్టండి. బయట కసు ఊడ్చడానికి వెళ్తున్నాండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అక్కడ పప్పు రైస్ రసంరైస్ పెట్టేసిన కదండి, ఇప్పుడు కసు ఉడవడానికి వెళ్తున్నా. స్టవ్ మీద పెట్టేసి వెళ్తా. ఇప్పటికే చాలా లేట్ అయింది. తెల్లగా ఏం చూడండి, ఆల్రెడీ నేను చీకటి ఉండగానే ఊడ్చేసా. అక్కడ షాప్ ఆంటీ, నేను ఫస్ట్ ఊడ్చేస్తాం అందరికంటే ఫస్ట్. మాకు ఫ్లైఓవర్ దగ్గర చాలా డస్ట్ వస్తుందండి, దుమ్ము చాలా దుమ్ము వస్తుంది. కనిపిస్తుంది చెట్లు అడ్డం ఉంది కదా. బయటికి సపరేట్ లోపలికి సపరేట్ ఉంది రండి పొరక చూడండి. ఇలా ఆయిల్ చెక్ చేసుకొని తీసుకోండి. కొంచెం వాటర్ తక్కువ పోసినాను. ఇప్పుడు మనం చింతపండు రసం పోసామంటే
నేను వాటర్ తక్కువ పోసినందుకు డ్రైగా వచ్చిందండి. వాటర్ ఎక్కువ పోయాలి. 1 గ్లాస్కి 3 గ్లాసెస్ పోయండి, ఏం పర్వాలేదు. కానీ నేను తక్కువ పోసినాను టెన్షన్లో. పాపకి టైం అవుతుంది, అప్పటికే చాలా లేట్ అయిందండి. నేను లేవడమే లేట్ లేచినాను ఈరోజు, అందుకే కొంచెం స్పీడ్ స్పీడ్గా చేసేసినాను. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది చూడండి, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అందరికీ బాయ్ అండి.